Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. పిల్లలకి కోల్డ్ కాఫ్ అట్లా ఉన్నప్పుడు ఇలా ఈ స్టైల్లో పప్పుచారు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కొంచెం ఇష్టంగా తినడానికి ఇష్టపడతారు. అలాగే ఇందులో మనం మామిడికాయ ముక్కేయడం వల్ల వాళ్ళకి సరిపడా హీట్, బాడీకి వేడి దొరుకుతుంది. తప్పకుండా ట్రై చేయండి. బట్ ఆకుకూర ఇంకా అలాగే మామిడికాయ పీసు, టమాటో ఇవన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలు ఇష్టంగా తినే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళకి ఏం రాకుండా ఇలా ఏమంటారు, మా పిల్లలకైతే ఏం రావద్దు, ఇలా పోసి తినిపించండి. మన ఆకుకూర పప్పు కోసము కొంచెం బచ్చల కూర, అలాగే ఆనియన్స్. మనము ముందే కందిపప్పుని కడిగి సరిపడా వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇంకా ఆకుకూర. చెప్పా కదా ఇది మ్యాజికల్ పప్పు అని. ఆ పప్పులోకి వచ్చేసి మామిడికాయ పచ్చడి రెండు ముక్కలు ఇలా వేయడం వల్ల పప్పు చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనము ఇంకా ఆయిల్, అలాగే పసుపు, కొంచెం కారం వేసుకొని రెండు విజిల్ల కుక్కర్ పెట్టేసుకోవడమే. ఉడికిన పప్పులో కొంచెం వాటర్ కానీ చింతపులుసు కానీ, నేనైతే కోల్డ్ ఉంది పిల్లలకని చింతపులుసు పోయట్లేదు. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మరగబెట్టుకోవాలి మన పప్పుచారు కోసము. అలాగే నేను మామిడికాయ ముక్కలు వేసా కదా, వాటిని చూపిద్దామని వెతుకుతున్నా. ఇదిగో మామిడికాయ ముక్క. అలాగే మనకి పప్పు మెత్తగా ఉడకాల్సిన పని లేదు, అప్పుడు సాంబార్లా అవుతుంది. కొంచెం పప్పుచారు కదా, అక్కడక్కడ పలుకులు పలుకులు ఉండాలని నేను ఇట్లా ముందే బంద్ చేసుకుంటా. ఇది బాగా మరిగిన తర్వాత మనం ఫైనల్గా పోపు వేసుకోవడమే. ఇది మొత్తం ఇంకా బాగా మరగాలి. మరిగిన తర్వాత మనం ఫైనల్లో పోపు. అలాగే మనం మామిడికాయ ముక్కేయడం వల్ల కొంచెం పుల్ల పుల్ల కమకమ్మగా తగులుతుంది. కారం లైట్గా ఉన్నా సరే ఆ మామిడి ఫ్లేవర్తోని చాలా బాగా వస్తుంది పప్పు. ఇంకా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మనం ఆకుకూరలతో ఎంత మంచి రెసిపీ చేసినా పిల్లలు తినరు కదా, వాళ్ళకి ఇలా మ్యాజికల్ పప్పు వేసి పెట్టేసేయాలి. ఇంకా అందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి కనిపించవు, కనిపించకుండా మనం తినిపించాలి. ఇంకా మన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. Thank you, thanks for watching. For more videos please subscribe to my channel.